ఏమైంది బ్రో?
ఎక్కువ పోదాం.
ఆ?
ఎక్కువ పోదాం.
కథ కట్టినావా మళ్ళీ?
కట్టినాగా.
బ్రో కథ కట్టిండు. ఇగో అయ్యా బ్రో, గుండు చేసుకున్నావు.
అది వాళ్ళ అన్న మీద ప్రేమతో చేసుకున్నాడు.
నయమే.
అన్నంటే ప్రేమ బ్రో నాకు.
ఇది పెట్టి వాళ్ళ అన్నలు ఫీల్ అవుతారు మళ్ళీ.
ఏం కాదు, పెట్టుడు పెట్టుడే.
అన్నంటే ప్రేమ.
మినీ స్టిక్ దొరుకుతుంది కిందది.
స్టార్ట్ అయింది.
అయిందా?
ఆ, నిజంగా అయింది.
నిజంగా అయిందా? ఓకే, ఈ రోజు అయితే మొత్తం అంత ఆగమాగం ఉంది. పొద్దున్న లేచి బండి స్టార్ట్ చేస్తేనేమో ఒక 2-3 సార్లు స్టార్ట్ కాలే, తర్వాత స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి ఫీల్డ్ పోదామని పోయిన తర్వాత ఏమైందంటే మా బ్యాటరీలు సతాయించినాయి. ఇలా ఛార్జింగ్ ఎక్కలేదు చేసేపటి దాకా, అదొకటి సతాయిస్తుంది. ఈ సీజన్ దగ్గర దగ్గర ఒక 10-15 రోజులు అవుతుంది ఆ బ్యాటరీలు కూడా సతాయిస్తున్నాయి. డ్రోని అవి ఛార్జింగ్ చక్కగా ఎక్కుతలేవు చార్జర్తోని. ఈ బొలెరో నిన్న మొన్న ఏం చేసిందంటే ఒకసారి స్టార్ట్ కాకపో ఫస్ట్ సెల్ఫ్ కొట్టినప్పుడు, సెకండ్ సారి సెల్ఫ్ కొట్టినప్పుడు ఏమో స్టార్ట్ అయింది. ఈ రోజు ఏమో అట్లా మొత్తమే కాలే. అండ్ ఫీల్డ్ పోయిన తర్వాత మొత్తానికి స్టార్ట్ అవుతలేదు. ఇంతకుముందు కన్నా కనీసం రౌండ్ తిరిగేది, గుయ్యి గుయ్యి అని కూడా తిరిగేది. ఇప్పుడు అది కూడా టిక్ అంటుంది అంతే. ఇప్పుడు మళ్ళీ ఆడ ప్లేసులు మేము పోయేది ఎట్లుంటాయి అంటే అన్ని సందులలో సందులలో పురదలలో పోతాం. ఆడ డక్క కొట్టడానికి కూడా ప్లేస్ ఉంటది. ఇప్పుడు మేము పోయిన దగ్గర కొంచెం మంచిగా ఉంది కాబట్టి అటు ఇటు డక్క కొట్టుకున్నాం, వచ్చేసినాం. ఇప్పుడు ప్రజ్ఞాపూర్ పోతున్నాం. పోయి దీన్ని సెల్ఫ్ మోటార్ అయితే రిపేర్ చేపిద్దాం. రిపేర్ చేయించిన తర్వాత మళ్ళీ ఫీల్డ్కి వెళ్ళాలి. మంచిగా ఫీల్డ్ ఉన్న టైము, ఎందుకంటే ఇంకొక వారం రోజులు అయితే మనకు ఫీల్డ్ ఏమి ఉండదు, అప్పుడు ఖాళీ ఉంటాం. మంచి ఇప్పుడు ఫీల్డ్ ఉన్న టైంలోనే ఇట్లా ఇబ్బంది పెడుతున్నాయి ఇవి.
కొంచెం ఇది దాగు బ్రో, నోరు ఎడిపోతున్నాడు చెప్పనీకి వస్తుంది.
ఏం చేద్దాం, తాగితే తాగుదాం.
అవునా?
తాగితే తాగు.
ఏం లేదు, ఇలా ఫీల్డ్ లేదు, ఏం లేదు. ఫీల్డ్ పోవద్దని ఇలా 2-3 మోషన్ టాబ్లెట్లు వేసుకొని వచ్చా. జర అట్లా కథ కడదామని.
అట్లా తాగు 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 నువ్వు తాగు వద్దు.
ఏ కొంచెం కొంచెం ఇక మళ్ళీ మళ్ళీ ఫీల్ కావద్దు ఇక.
అమ్మో.
ఈ ఆడికి పట్టుకొచ్చినామంటే అది వేరే ఉంటది, మినిమం వేరే ఉంటది అది.
మినిమం ఉంటది.
అట్లా ఆడ ఫోన్ అయితే అక్క పెట్టినాం కానీ అది రికార్డ్ కాకపోతే ఇప్పుడు అసలు ఉంటది.
అది రికార్డ్ కానీ కాకపోయినా అది వేరే ముచ్చట అయితే. ఈ రోజు వ్లాగింగ్ అంతా వ్లాగ్ టైప్ లో ఉండదు, మొత్తం ముచ్చట పెట్టినట్టే ఉంటది మొత్తం అంతా.
నరకుడే ఇలా మొత్తం ఇక ఎటు పోతున్నాము ఏంది కథ.
ఎట్లయితే మా డైలీ మేము ఎట్లా ముచ్చట పెట్టుకున్నామో ఆ టైప్ వ్లాగ్ అయితే వచ్చేస్తాయి ఈ రోజు మొత్తం. ఇది ఎట్లా అంటే
ఆల్మోస్ట్ వచ్చేసాం ఆల్మోస్ట్
ఆల్మోస్ట్ రీచ్ అయినాం,
వచ్చేసినాం దగ్గర దగ్గర
అట్లా రీచ్ అయినాం.
రీచ్ అయినాం, గోల్ రీచ్ అయినాం.
గోల్ రీచ్ అయిపోతాం ఇంకో 2 కిలోమీటర్లు ఉంటే.
కానీ గీడ మన అది ఉంది చూసినాం మనం, మన ఇప్పుడు ఓవరాల్ ఎక్కుతుంది చూసినాం ఇది.
పోతుంది. అవును.
ఆ బ్రిడ్జ్ మీద అయిపోవాలి మధ్యలో బండి.
ఎట్లా బాగుండయా?
మనది బొలెరో ఒకసారి డక్క కొట్టినాం అనుకో స్టార్ట్ అయిందంటే పోతూనే ఉంటుంది, ఆగింది ఇది.
వెళ్ళరా? ఏ ఒకసారి ఆపడ చూద్దాం ఎట్లుంటుందా.
నీ ఫెరారీ కాదు ఇది నడవడానికి.
ఆ?
యాక్చువల్ ఏంటంటే దీని బ్యాటరీ మంచిగా ఉంది.
ఎట్లా?
ఒక 10 days కిందనే ఇట్లా చేస్తుందని చెప్పేసి మెకానిక్ ఇట్లా చూపిస్తే ఏమన్నారంటే వాళ్ళందరూ బ్యాటరీ రిపేర్ బ్యాటరీ రిపేర్ అన్నారు. నాకు ఆ రోజు కూడా డౌట్ ఉంది, నేను ఆ రోజు కూడా అన్న ఆల్రెడీ సెల్ఫ్ మోటార్ ప్రాబ్లం అని. కాకపోతే వాళ్ళు ఏమన్నారంటే బ్యాటరీ ప్రాబ్లం అన్నారు. సరే వెయిట్ చేసి చూద్దాం అనుకున్నా, వెయిట్ చేసినాం, సెల్ఫ్ మోటార్ అని కన్ఫర్మ్ అయిపోయింది.
అట్లా
సో ఇప్పుడు అందుకే హాస్పిటల్కి తీసుకుపోతున్నాం.
అది ఇప్పుడు హాస్పిటల్ తీసుకొని దీనికి ట్రీట్మెంట్ చేయించుకొని ఇంత సూది ఇచ్చి జర ఆపరేషన్ చేసి 4 కుట్లు వేయించుకొని వద్దాం.
అట్లా ఆపరేషన్ చేయించి
సెట్ అయిపోతుంది, అట్లా అయితేనే ఉంటది.
అప్పుడు అది చెప్పినట్టు ఉంటది. కాకపోతే ఇసొంటి టైం రాదని జర బాధ అనిపిస్తుంది. ఇలా ఫీల్డ్ మంచిగా ఉంది, ఒక 15 ఎకరాల దాకా ఉంది, 15-20 ఎకరాల దాకా ఉంది ఇలా ఫీల్డ్ ఇయ్యాలకి. మళ్ళీ రేపటి ఫీల్డ్ రేపు సపరేట్ ఉంది.
దెబ్బ పడే చిన్నపాటిగా.
చిన్నప్పటి మంచిగా గట్టిగానే పడ్డది దెబ్బ.
అట్లా
ఇప్పుడు మీదికి అటుకెళ్ళి పైసలు వచ్చేది బంద్ అవుతుంది, ఉల్టా నా దగ్గరికి పైసలు పోతాయి, డబల్ లాస్ ఇది.
టైం వేస్ట్
ఏం కాదు చూద్దాం.
ఏం కాదు, ఏమైతే అప్పుడప్పుడు ఇలాంటివి కూడా అవుతూ ఉంటాయి, కానీ అది కూడా మంచిది. మనం ఇప్పుడు లోకల్ ఉన్నప్పుడు అయింది కాబట్టి ఏం కాలే. ఇంకా జర బురదలలో పోతాం ఓసారి అయితే డక్క కొట్టుడు కాదు, కానీ కనీసం స్టార్ట్ చేసి మలుపుకొని కూడా ప్లేస్ ఉండదు.
అవు.
బండి స్టార్ట్ అయితేనే మలిపేంత ప్లేస్ ఉండదు, అసలు దాంట్లో పోతాము. ఇలా చాలా బెటర్, ఇంకా మంచి మట్టడి ప్లేస్ లో పెట్టినాం.
మరి మళ్ళీ ఇంకోటి కూడా కలిసి వచ్చింది, ఎందుకంటే మా అశోక్ బ్రో వచ్చేసి ఇంకా ఫోన్ లో ఇన్వాల్వ్ కాలేదు.
ముందు
కాలేదు.
ఫోన్ లో ఇన్వాల్వ్ వీలం అయిపోతే మాత్రము బండి ఆనే అంటుంటే ఆనే అయిపోతుంది.
వాడి ఫోన్ ఇన్వాల్వ్మెంట్ ఇంకా ఘోరంగా ఉంటది మళ్ళా.
బ్రో
అట్లా అది వేరు ఉంటుండే, అది జర కలిసి వస్తున్నాయి ఇక ఏదో చిన్నపాటిగా అన్నట్టు.
అట్లా
పాపం మీ మధ్యలో ఫోన్లు వస్తారు వానికి.
ఫోన్లు వస్తలేవు, జర ప్లస్ అయిపోతుంది
ఇప్పుడు ఫోన్ ముచ్చట ఎందుకు బ్రో?
ఇది ఎవరికి అర్థం కాని అర్థం అయి ఉంటది.
అట్లా.
కాదు ఇప్పుడు ఫోన్ ముచ్చట ఎందుకు బ్రో?
అది అది మినిమం డిగ్రీ. అన్నకు పెళ్ళయింది, ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు.
నాకా ఇద్దరు కాదు, నలుగురు.
అన్నకంటే వీళ్ళు అన్నకు పెళ్ళైంది ఓకేనా,
అదే
అట్లా
కానీ ఆ కొడుకులు బిడ్డలు వీళ్ళకి ఉన్నారు వేరేటోళ్ళు.
అట్లా.
వద్దు బ్రో ఇవన్నీ నమ్మదిలు.
నిజం బ్రో ఇదంతా.
టాపిక్ చెప్పినాం అనుకో అది ఒరిజినల్ అయ్యే ఉంటది. చెప్తా ఇయ్యాల ఫోన్ పెట్టినామని కాదు, జనరల్ గా మాట్లాడదాం అంతే.
అట్లా
మర్చిపోయినాం అనుకో ఫోన్, మేము మాట్లాడే టాపిక్ లో నేనుంది.
జస్ట్ ఫర్ కంటెంట్ అంతే.
లే కంటెంట్ అసలే కాదు. కంటెంట్ అంటే మేము కంటెంట్ పరంగా తీయాలనుకుంటే ఏదో ఒక కథ కడుతుంటాం కానీ నార్మల్ గా అట్లా చేస్తుంటాం.
నార్మల్ గా అట్లా
కానీ ఇప్పుడు
కంటెంట్ మ్యాటరే కాదు ఇక్కడ.
కంటెంట్ మ్యాటరే అది.
మేము రియాలిటీగా మాట్లాడుతున్నాం, నార్మల్ గా మనం ఎట్లుంటామో అట్లా.
రియాలిటీ కంటెంట్ క్రియేటింగ్ లేనే లేదు, అంతా జెన్యున్ గా ఒరిజినల్ గా ఏ మాట వస్తే అదే మాట, నార్మల్ గా డైలీ ఏది నడుస్తే అదే ఉంది ఇక్కడ.
లేదు అదే అంతే
అవునవును.
కంటెంట్ అంటే ముచ్చటనే లేదు ఇవాళ. కంటెంట్ గురించి ఆలోచించి రాసుకొని దాని గురించి మేము ఇట్నే చెప్పాలి అనుకొని మేము చెప్పేది కాదు ఇవాళ మొత్తం.
అట్లా
ఇవాళ ఏది నడుస్తుందో దాని గురించి చెప్పుడే అంతే.
మొత్తం ఫ్లోలో వరద పోయినట్టు పోతుంది ఇక.
ఇప్పటి నుంచి ఇలాంటి బ్లాగ్స్ వస్తాయి డైలీ డైలీ మొత్తం ఇలాంటివి వస్తాయి చూడ్రి. అంటే డైలీ డైలీ అంటే డైలీ బ్లాగ్స్ అయితే కష్టం మనకి, ఎందుకంటే మన పని
చూడురి
<laughs>
నడవాలి కాదు, వాళ్ళ అది ఇబ్బంది అయిపోతుంది.
ఇక అట్లా.
అప్పుడప్పుడు తీస్తాం ఇలాంటి ఈ రా బ్లాగ్స్ అనుకో, రా ఎట్లున్నాయి అట్లా చెత్త చెత్త అట్టే పెట్టేస్తాం. ఎడిటింగ్ వీటింగ్ కూడా అవసరం లేదు దీని పెద్ద.
ఇక అట్లా ఏంటి చిన్నపాటిగా మీరు కూడా కొంచెం గట్టిగా సపోర్ట్ ఇచ్చారు అనుకో,
ఇక మనం చూసుకుందాం తర్వాత ఏమైనా ఉంటాయి.
ఇక ఏమి చూసుకోండి. వచ్చినామా బ్రో?
ఫైనల్లీ
వచ్చేసినాం షాప్కి వచ్చేసినాం మనం అంతా. మన రాజు భాయ్ ఉంటాడు.
ఫైనల్లీ గోల్ రీచ్ అయినాం, వచ్చేస్తున్నాం ఇక్కడికి.
షాప్కి వచ్చినాం మా బ్రో. అటు అటు అటే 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 వీక్ అంటుండు.
ఆపనట్టు ఆపు బ్రో. అక్కడ ఇట్లా వీడియో తీ బ్రో ఇప్పుడు.
ఇదే అన్నా ఆటమాట ఇట్లా అంటావు.
నన్ను తీస్తురా.
మరి నిన్నే కదా తీసేది, అసలు మెకానిక్ నువ్వేనైతే ఇప్పుడు చేయాల్సింది మొత్తం ఆయనే కదా. అందుకే ఆయన అయితే మంచిగా ఉంటుంది.
ఇగో మా బండి ఆగిపోయింది, ఇప్పుడు ఖరాబ్ అయింది, మెకానిక్ దగ్గర రిపేరింగ్ వచ్చామంట.
రాజు భాయ్ Harihara Motors. Yes exactly right answer. So నువ్వు కూడా బ్లాగర్ అయిపోయినావు.
ఈ బ్రోది షాప్ అంట.
ఇస్తున్నా మరి ఉంటావుగా? నువ్వు ఉంటావు కానీ సరే. ఇది అంతా బుగ్గ పడ్డది కనబడతలే. డక్క మారు, డక్క మారు అలా పెట్టు.
చెప్పిన నేను అప్పుడే స్టార్ట్ చేయాలి.
అరే మరి మనం డక్క కొడితే అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ డబల్ డబల్ ఇచ్చేది.
నాకంటే ఎక్కువ చదువుతున్నాడు ఏమైనా.
అవు మరి 2 ఎకరాలు ఎక్కువనే తాగినా, 10 తాగినా, 12 తాగినా
నేను 12 దగ్గర 11:30 చదివినాను.
మరి.
నువ్వు ఒకటి కాలేజీలో చదివినావు 12 చదివినా, నేను 2 కాలేజీలో చదివినా తెలుసా నీకు? ఓకేనా?
అస్సలు టైంలా నువ్వురి ఇటు అంజీ బ్రో ఉన్నాడు, ఇగో అటు అశోక్ బ్రో చూసా?
ఓకేనా? చూడు మరి.
ఇగో వంగుతలేడు అశోక్ బ్రో గట్టిగా. నువ్వురి
చూడు చూడు చిక్కున కావాలి లట్టున అవుతుంది చిన్న కొంపట ఎక్కువ.
నువ్వురి నీ ఆ బ్రో కొట్టొస్తలే ఆయనకి.
3 సార్లు కొట్టిండు ఆయన, 3 సార్లు అయింది లాస్ట్కు. చూసినా అడ్డమడం ఎట్లా పెడతారు మెకానిక్లు అంటే అట్లా అడ్డమడం పోతారు తోకు.
ఆతారాలు పదారాలు ఉన్నాయి అన్ని.
రిపేర్ ఎంత అయిపోయినాక ఏం చెప్తారు తెలుసా బ్రో, ఇదంతా మందు కొడదామంటాడు చూడు. చాలు చాలు, మనకి హ్యాండ్ బ్రేక్ లేదు. రైట్, మన బండికి అయితే హ్యాండ్ బ్రేక్ లేదు కాబట్టి గనెటర్ అవుతుంది ఎక్కిండు.
రాజు బ్రోని అయితే క్లారిటీగా చూడుర్రి, సూపర్ మెకానిక్ అనుకో.
పనితనం బాగుంటుందా?
పనితనం చాలా ఉంటది కానీ మనం అన్నయ్య చేయడు.
<laughs>
అంటే వేరే వాళ్ళు కస్టమర్ వచ్చినాకో చేస్తారు. ఇప్పుడు మేము అనుకో పాత వాళ్ళం కదా, ఏ ఏ చెత్త అది అంటుడు.
అరే 12 పాములు పని రా, సెట్ పని సిట్రింగ్ అయినా సరే కీ ఆన్ చేయి.
కీ ఆన్ చేయాలా? చూపిస్తా. ఒకటి ఆన్ చేసిన, ఒకటా రెండా?
మొత్తం ఆన్ చేయి, ఇగ్నిషన్ ఆన్ చేయి.
ఇగ్నిషన్ ఆన్ అయింది.
న్యూట్రల్ ఉందా చూడు.
లూటల్. లూటల్.
ఓకే.
ఒకటేనా?
కొట్టు కాదు.
అరే, కొడంగల్ యువశేఖర్ వాళ్ళ బాగుంటాడు ఈడ.
ఆ?
కలుసుకోవాలి.
కొడంగల్ యూషే.
కొడంగల్ యువశేఖర్ వాళ్ళ బావ ఉంటాడు ఇక్కడ పక్కన, బైక్ మెకానిక్.
ఆహా.
వస్తాడు, చెప్పి పిలుద్దాం, మాట్లాడదాం. మస్తు మజా చేస్తారు. సేమ్ కొడంగల్ యువశేఖర్ లెక్క చేస్తారు.
ఎట్లా? ఏంటి బ్రో అది స్క్రీనా? రేడియేటరా?
అప్పట్లో ఆయన కూడా ఉండే ఇటువంటి ఎర్టిగా.
ఇప్పుడు ఉండే కానీ కుడిసిపోయింది, కుడిసిపోయింది, కుడిసిపోయింది.
ఎట్లా?
అసలు బాగుంది.
అందుకే పాత జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి మనకి. దాని దగ్గర పోయి అది ఉంటది కదా పాత.
బ్రో గానే బ్రో అంటుండే కదా మంచిగా కింద.
మరి గిదే ఇక ఒక మెకానిక్ అయి ఉండి ఆయనకి దేందో కూడా తెలియదు. బొలెరో కదా జరిగే ఆలోచించి ఆ బొలెరో బొలెరో అంటే వెళ్ళే వాళ్ళ.
ఏ అశోక్ బ్రోని వండమాను బ్రో.
వాడు అంటే
వస్తున్నా.
Hi bye friend.
జరుగు బ్రో.
బ్రో నీ ఫెరారీ వచ్చింది. Ferrari 2, Ferrari 2.
ఏ ఫెరారీ.
Ferrari 2.0 వచ్చింది.
అస్సలు ఉంటది అది.
జనరేటర్ వచ్చిన కోసం సౌండ్ ఉంది. రాజన్న బయట పోయింది. అడా కనబడుతుంది.
ఎండ పడుతుంది కదా బ్రో.
అలాగే బ్యాటరీ వైర్ తీసాను.
ఏ ఆయన ముఖమే బురద అవుతున్నాడు.
ఆ బ్రోనేమో కింద పన్నాడు, ఆయనేమో కొడుతుండు పైన, అలాగేనేమో బురద పడుతుంది మొత్తం మట్టి. అట్లుంటాయి.
గెలుపుతా ఉండరు పోరు మీకు.
అగో.
చేతులు ఎవరా పోడా చెప్తే ఎట్లా చేస్తావు మళ్ళా?
దీని తెల్లగా చేస్తుంది.
దేన్నిరా?
దీన్ని ఒక 5 నిమిషాలు ఆగుతారు.
అదంటే ఏది? అది దానికి ఒక పేరు ఊరు ఉంటది.
ఇది ఏంది?
అది ఒకటి.
ఇది ఆమె.
ఆమె ఊరు.
ఆ? దాన్ని ఉప్పు మీద రాస్తారు రాడు, ఉత్కులు పెడతారు రావడు రాయడు అని.
మీద అదేంటి?
ఏముంది మీద?
తెల్లగా అయినాక ఉప్పు కాగితం పెట్టి రాసి మంచిగా అవుతుంది.
ఏముంది? ఉస్కులు పెడతారు గీక్తారు అప్పటిదాకా కూడా. టాలెంటెడ్ రాను ఆపరేటర్ వాస్తవానికి జేసీబీ ఆపరేటర్ అంటారు నేను. సెల్ఫ్ మోటార్ అయితే తిప్పిండు, తీసుకొని పోదాం. తెలుసుగా మనం ఎడ చేపిస్తాం నరసింహారెడ్డి అన్న దగ్గర. చలో పోదాం పా.
Best walking.
అరే అద్దాలు ఎక్కిరా.
నువ్వు ఫరారు తీసుకో.
ఫెరారీ అది మనది కాదు, ఇది 2.0. అర్థం కాదు. ఏ కోతలేనా గట్టి మన ఇట్లా అలా అవుని చాలా
మందుల
చాలా కాస్ట్లీ సామాన్ ఉన్నాయి అలా మొత్తం.
ఎక్కేనా?
అరే
ఏమైందన్న?
అశే ఎక్కించి తాళం ఎక్కి బ్యాటరీ నాని సార్.
వస్తారుగా ఇయ్యాల? వస్తారుగా.
ఏ పెట్టిండ్రా.
గెలుగుతా.
స్వీమంటే సప్పుడు వస్తుంది, స్వీమంటే సప్పుడు వస్తుంది.
అది లేదు.
రోజు అరే గీడ సప్పుడు వస్తుంది స్వీమంటే మళ్ళీ గైడా అంట.
ఫ్యూల్ పంప్ ఆన్ కాదా?
గట్ల చెప్పు మరి, గది లేదు కాబట్టి మరి గేన్ గానికి ఏం సంబంధం అని ఇట్లా లేక ఇట్లా అయితే
నీకు కొత్త తెలుసా నీకు?
లాగేషా?
ఆ బ్రో సిగ్గుపడుతుడు బ్రో.
ఏ బ్రో ఎందుకు బ్రో నువ్వు అలా సిగ్గుపడుతున్నావు?
ఆ బ్రో ఆ?
నువ్వు ఇసంటి ఎన్నో పనులే ఖరాబ్ చేయాలి, నువ్వు ఇసంటి ఎన్నో పనులే ఖరాబ్ చేయాలి, సరే మంచిగా చేయాలి. ఎన్నెన్నో పనులు నువ్వు ఏదో చేయాల్సిన చాలా ఉంది ఇంకా. కాలుతుంది, వేడిగుంది.
ఏంది బ్రో ఈ నడుసుడు? బండి అడగపోయినావా ఆయనని?
ఓన్లీ ఆయన బండి లేదు, ఆయన బండి అలా
ఆ షాప్ అయినా బండి
బండి వేసుకుని
రాజన్ వేసుకో కదా.
ఓ పోతుండా?
అటు పోతుండకు, అటు చూడు,
అగో ఆయన అటు పోతున్నాకు,
పిలువు పిలువు.
అటు చూడకు.
ఆయన వేసుకోండి నేను బండి పైకి లేవాడు ఇప్పుడు. వద్దాంపా గిన్నె డిసెంబర్ అవతల
గిన్నె పగపొంటి గుడి ఉన్నది, గుడిలే ఏమన్నా పగపొంటి గుడి ఉన్నది, గుడిలే ఏమన్నా తీసుకుంటాడు.
ఆ?
తీర్థ ప్రసాదం లాంటి ఏమండి, ఓన్లీ ప్రసాదం తినిపిస్తా తర్వాత
ప్రసాదం తినిపిస్తాడట.
అలాంటి ఐడియాలన్నీ అశోకన కేక్ మరి.
ఆ?
వద్దు.
పోతుందాగో అశోకు.
తీసుకోమను పెద్ద సేటాకు సేటు ఏడు చూపెట్టు.
ఆ? పోతుంది మరి, మరి గుడి పోతుంది ఆడ గుడి.
ఏం లేవుడా,
సేటు ఏమన్నా ఏం లేదా సేటు?
ఏం లేదురా, ఈడ మాత్రం మన పాత్ర ఇప్పుడు.
అయిపోయి.
పడేలా శనార్థి.
చెప్పాలి.
మనం
చెప్పాలి.
ఇప్పుడైతే
మధ్యాహ్నం రాపో.
ఆ?
మధ్యాహ్నం రా.
అదే దానికి రాను.
ఇంకా బండి దాని
ఎటు? అది ఆయన మనోడు.
అర్ధగంట అయినాక రాపో అంటుండు.
కాదు,
అది
ఇంకా బండి ఏమో డైనమో ఏమో ఎక్కిస్తున్నాను నన్ను.
చలో చలో, ఎక్కడ పోదాం ఇప్పుడు మనం?
అలా వెళ్ళి ఇలా రైడ్ తీసుకున్నాం ఇలా, అలా వెళ్ళి ఇలా రైడ్ తీసుకున్నాం ఇలా.
ఎలా?
అంతే కదా.
ఒక ఫోన్ చేద్దాం. ఒకరు వాళ్ళకి చిన్న పని ఉంది, కనుక్కొని వాళ్ళు ఉన్నారంటే మనం అడిగిపోయేద్దాం.
నువ్వు చెప్పు, ఇప్పుడు తీసుకొచ్చాము ఇలా రిపేర్ చేసి.
మెల్ల మెల్ల పైలం. బండి వదలేదు, బండికి డోసు లేదు.
బొలెరో.
800.
ఇంకా ఎంత ఉందో? ఇంతకన్నా 800 ఉంది.
కథ కట్టింది బండి.
అంటే ఏం చేస్తారన్న?
దాని పిల్ల బులోరే పిల్ల బులోరే పిల్ల.
హుహు.
ఫైనల్ గా మనదైతే అయిపోయింది. ఇప్పుడు సెల్ఫ్ మోటార్ రిపేర్ ఇప్పుడే అయిపోయింది మొత్తం. దానికి రిపేర్ కాస్ట్ వచ్చి దగ్గర దగ్గర 2000 చేంజ్ అయితే వచ్చింది మనకు. కాకపోతే ఈరోజు ఫీల్డ్ అంతా ఆగమైపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి 1:50 అవుతుంది, అరౌండ్ 2 o'clock. And ఇప్పుడు పోయి మనం అన్నం తినేసిన తర్వాత ఫీల్డ్కి వెళ్దాం. సెల్ఫ్ మోటార్ అయితే రిపేర్ అయింది, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా నడుస్తుంది బండి అయితే. ఇప్పుడైతే వెళ్ళిపోదాం. ఉంటాయి ఉంటాయి అట్నే ఉంటాయి. పెడదాం, తిందాం ఎడైనా.
వస్తుంది మొత్తం.